టాలీవుడ్ హీరో యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య మళ్లీ వైవాహిక బంధంలోకి అడుగు పెడుతున్నాడు. ఇటీవలే శోభితా ధూళిపాలతో అతని నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. కింగ్ నాగార్జున ఎంగేజ్మెంట్ ఫోటోలను ట్విట్టర్లో షేర్ చేసి కాబోయే జంటను ఆశీర్వదించాలని అందరినీ కోరారు. త్వరలోనే నాగచైతన్య, శోభిత మూడు ముళ్ల బంధంలోకి అడుగుపెట్టనున్నారు. నాగచైతన్య, శోభిత నిశ్చితార్థం జరిగిన తర్వాత సోషల్ మీడియాలో మీమ్స్ కూడా హోరెత్తిపోయాయి. అందులో ఒక వీడియో మాత్రం సమంత మనసు దోచింది. ముఖేష్ అనే అభిమాని సమంతపై తనకున్న ప్రేమను వ్యక్తపరుస్తూ ఒక రీల్ చేసి పోస్ట్ చేశారు. సమంత, నువ్వు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు. నీకు నేనున్నాను. నువ్వు నేను కలిస్తే ఒక మంచి జంట అవుతాం. నువ్వు ఓకే అంటే పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. నాకొక టూ ఇయర్స్ టైం ఇవ్వు. దండిగా డబ్బులు సంపాదించి నీ దగ్గరికి వస్తాను. అప్పటి వరకు నా గుర్తుగా ఈ పువ్వు, అదే నా హార్ట్ను ఉంచుకో అని అందులో చెప్పుకొచ్చాడు సదరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. ముఖేష్ రీలుకు సమంత కూడా వెంటనే స్పందించింది. నేను ఆల్మోస్ట్ కన్విన్స్ అయ్యాను. రీల్ కన్నా నీ బ్యాక్గ్రౌండ్లో ఉన్న జిమ్ నన్ను బాగా ఆకట్టుకుంది అని కామెంట్ చేసింది. దీంతో ముఖేష్ ఆనందానికి హద్దుల్లేవు. సమంతను ట్యాగ్ చేస్తూ మళ్లీ పోస్ట్ చేశాడు. సమంత ఇచ్చిన రిప్లై నా రోజును పూర్తిగా మార్చేసింది. సమంతకు వెయ్యి మంది ఫ్యాన్స్ ఉంటే అందులో నేను కూడా ఒకడిని. అదే ఒక్కరే అభిమాని అయితే అది నేనే. సమంతకు ఎవరూ అభిమానులు లేరంటే భూమి మీద నేను కూడా లేనట్టే అని శాంపై ప్రేమను కురిపించాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది.